ఈ రాశిలో జన్మించిన వారు ఆత్మలతో మాట్లాడతారా? వీరికి అతీంద్రియ శక్తులు సైతం. హిందూ పురాణాల ప్రకారం పుట్టిన ప్రతి మనిషికి జ్యోతిష శాస్త్రం అనుసరించి జాతక విశ్లేషణ చేస్తారు. అయితే ఈ జాతక విశ్లేషణ అనేది ఆ వ్యక్తి జాతక చక్రంలోని రాసుల కదలికల ఆధారంగా చెప్తుంటారు. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్రంలోని పన్నెండు రాసులలో మూడు రాసులకు మాత్రం ప్రత్యేక స్థానం ఉందంటున్నారు పండితులు. ఆ మూడు రాసులలో జన్మించిన వ్యక్తులకు అతీంద్ర శక్తులు ఉంటాయట. వారు స్వయంగా ఆత్మలను చూస్తారట, ఆత్మలతో మాట్లాడతారట. అయితే ఇంతకీ ఆ మూడు ఆత్మలు ఏవి, ఇంకా వాటికున్న ప్రత్యేకతలేంటి అనే వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలోని పన్నెండు రాసుల ఆధారంగానే మనుషుల గుణగణాలను, వారి భూత భవిష్యత్ వర్తమానాలను పండితుల అంచనా వేస్తుంటారు. మీరు సరిగ్గా గమనిస్తే మనలో కొంతమంది తరచుగా మౌనంగా ఉండిపోతుంటారు, లేదా ఆకాశం వైపు అలాగే చూస్తుంటారు, లేదా ఈ ప్రపంచంతో తమకు ఏమీ సంబంధం లేనట్టుగా ఉండిపోతుంటారు. ఈ తరహా వ్యక్తులు కొన్ని ప్రత్యేకమైన వస్తువుల్ని తమ దగ్గర ఉంచుకుంటారు. అలాగే తాము అందరిలా లేమన్న విషయం తెలుసుకున్నా బయటపడరట. మరికొంతమంది ఆత్మలతో డైరెక్టుగా మాట్లాడుతుంటారు. ఇదే విషయమే జ్యోతిష పండితులు కూడా చెప్తుంటారు. మిగతావారు చూడలేని వాటిని వీళ్లు చూడగలరు అంటున్నారు. ఈ లక్షణాలకు కారణం వారి బర్త్ చార్ట్లో ఎనిమిదవ, పన్నెండవ గ్రహాలకు సంబంధం ఉందంటున్నారు. అలాగే అందరికీ దష్టిని ఇచ్చే చంద్రగ్రహం, బుధగ్రహం ఈ రాసుల వారికి మాత్రం బలాన్ని ఇస్తాయట. మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. దీన్ని సమాచార గ్రహంగా కూడా చెబుతారు. దీని సమాచారం పాతాళంలోని చీకటి నదుల వరకు విస్తరించి ఉంటుంది. మిథున రాశివారు అపరిచితులు, దెయ్యాలు, గ్రహాంతర వాసుల నుంచి రహస్యాలను వినడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారట. వీరు చాలా తెలివైన వారు. నిద్రపోతున్నప్పుడు కూడా వీరు స్పష్టమైన కలలను కంటూ ఉంటారట. వీరు ఇతరులు భయపడే నిగూఢ అంశాలపై కూడా మాట్లాడేందుకు ఎప్పుడూ ఆసక్తిగా ఉంటారట. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడూ శృంగారం, మరణం, రహస్యాలు, నిగూఢ క్రీడలు, సందేహాస్పదం, అవిశ్రాంత ఆత్మలు, పునర్జన్మ వంటి అంశాలకు సంబంధించిన వాటిపై ఆసక్తి చూపుతారట. ఈ రాశి వారికి స్వచ్ఛమైన జలశక్తి ఉంటుందట. ఇది అంతర్దృష్టిని కలిగిస్తుంది. వీరు ఎవరినైనా అనుమానిస్తే ఆ అనుమానం కరెక్టు అవుతుందట. వీరు లోకాన్ని ఈజీగా చదివేస్తారట. లోకం తీరు, పరిణామాలు వంటి వాటిని ఎంతో తేలిగ్గా చూడగలరట. వృశ్చిక రాశి వారు అతీంద్రియ శక్తుల పట్ల బాగా ఆకర్షితులవుతారని, వీరిని ఎవరూ అంత ఈజీగా మోసం చేయలేరని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మీనరాశి. మీనరాశిలో పుట్టిన వ్యక్తులను వరుణ గ్రహం పాలిస్తూ ఉంటుందట.
ఇది సంకేతాలు, దృశ్యాలు, భ్రమలు, మార్మిక అంశాలతో సంబంధం ఉండే గ్రహం. వీరు అపరిచితులు, తేలియాడు ఆత్మల శక్తులు, మానసిక శిథిలాలు వంటి అసాధారణమైన అంశాల పట్ల ఆకర్షితులవుతారట. ఈ రాశివారు ఆత్మల్ని చూడగలరు, వాటితో మాట్లాడగలరు. అతీంద్రియ అంశాల్లో వీరు జోక్యం చేసుకుంటారు. అయితే వీరు జీవితాన్ని ఒకేవైపు కాకుండా రెండు వైపులా చూడగలరట. ఓ వైపు అతీంద్రియ అంశాన్ని పరిశీలిస్తూనే మరోవైపు సాధారణ ప్రపంచంలోనూ జీవించేలా ఈ రాశి వారు ఖచ్చితంగా సరిహద్దును విభజించుకోగలరని పండితులు సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.